Welcome to V V B nine news channel. పొన్నూరులో న్యాయం చేయాలని బాధిత కుటుంబ సభ్యులు ధర్నా. పొన్నూరు పట్టణం భావానగర్ కాలనీకి చెందిన చీమట హరిప్రసాద్ కుటుంబ సభ్యులు గురువారం తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. తమ ఇంటి యజమాని శివనాగ మల్లేశ్వరరావు తమపై దాడి చేసి ఇంటి సామాన్లను ఎత్తుకెళ్లారని బాధితులు ఆరోపించారు. స్థానిక సీఐ తమ ఫిర్యాదును పట్టించుకోవడం లేదని శివనాగ మల్లేశ్వరరావుపై కేసు నమోదు చేసి తమ సామాన్లను ఇప్పించాలని బాధితులు కోరారు.
గుంటూరు జిల్లా పొన్నూరు టౌను భావనగర్ కాలనీ ఫైవ్ స్టేషన్ రోడ్లోనే ఒకటో వార్డుకు చెందిన పసుపులేటి వెంకట శ్రీనివాసరావు వెంకట నాగ శివనాగమల్లేశ్వరరావు గారి ఇంట్లో అద్దెకి మే నెల ఇరవై మూడో తారీఖు వచ్చాను. అక్కడి నుంచి ఆయన మమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి క్షణమంటూ లేదు. అయినా మేము అన్నీ తట్టుకొని ఎట్టగొట్ట ఖాళీ చేయడానికి మా గడువు అడిగాము. సిఐ గారితో కూడా అడిగాము. సిఐ గారు చెప్పే మాకు ఏం ఎలాంటి అవకాశం లేదు, మేము చేయగలిగింది ఏం లేదు, ఓనర్ ఎట్ట చెప్తే అట్ట చేసుకోండి అన్నారు. ఒక నెల రోజులు గడువు ఇప్పిమన్నాం, లేని పక్షంలో ఇరవై రోజులు అన్నా ఇప్పిమన్నాం. కానీ దానికి సిఐ గారు స్పందించలేదు, ఓనర్ స్పందించలేదు. మమ్మల్ని ఉన్న ఫలంగా నేను లేని టైంలో మా భార్యని పిల్లల్ని అందరూ బయటికి నెట్టేశారు. దాని గురించి కూడా వెళ్ళి కంప్లైంట్ చేశాను. అయినా కానీ స్పందన లేదు సిఐ గారు. తర్వాత ఒక నెల రోజులు మేము బయట ఉన్నాం, సిఐ గారు కేసు కట్టమని, అయినా కట్టలేదు. తర్వాత ఎస్పీకి డిఎస్పీకి అందరికి కూడా విన్నవించుకున్నాను వ్రాతపూర్వకంగా. కానీ వారి నుంచి వచ్చిన స్పందన కూడా ఏమి మాకు ప్రయోజనం కలిగించలేదు. సిఐ గారు ఎలాంటి మాకు మా పైన దయగలగలేదు. కనుక మళ్ళీ మళ్ళీ ఎన్నోసార్లు ఎస్పీల దగ్గరికి, డిఎస్పీల దగ్గరికి, సిఐ దగ్గరికి ఎన్నోసార్లు తిరిగాను, కానీ ప్రయోజనం లేదు. అయినా దయదలిచి ఎట్టగొట్ట ఒకసారి మాకు అవకాశం ఇవ్వండి, మేము ఖాళీ చేసి వెళ్ళిపోతాము, మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దని చెప్పాము. మేము వెళ్ళిన టైంలో ఆ ఓనర్ గారు ఇంటి సామాను ఇరవై మంది అనుచరులతో, ఆడవాళ్ళ మగవాళ్ళతో మా మా మిస్సెస్ని పిల్లల్ని దాడి చేసి ఉన్న బలంగా ఎక్కడ తీసుకెళ్ళాడో తెలీదు. చివరికి డిఎస్పీ దగ్గరికి వెళ్తే మా ఊర్లో ఏదో పాటుపడ్డ ఇల్లు ఉంటే అక్కడ పెట్టామని ఒక మాట చెప్పారు. కానీ ఈ విధమైన దౌర్జన్యం పట్టపగలు ఇట్లా జరిగితే మరి దీనికి ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నామా ఎక్కడ ఉన్నామా అనేది అడ్డుపడతలేదు. భయాందోళనలో ఉన్నారు మేమంతా. మమ్మల్ని రక్షించాల్సిన బాధ్యత పోలీసు వారే ఇలాంటిది కంటిన్యూస్ ఎనిమిసినట్టుగా ఉంది. కనుక నేను చివరిగా చెప్పే మాట ఏంటంటే, మా సామాన్లు ఈ ఓనర్ పైన కేసు ఎన్ని కట్టి కట్టే వరకు కూడా ఇక్కడి నుంచి కదలమని చెబుతాం. అంతిమంగా ఇవన్నీ మాకు న్యాయం జరగకపోతే ఆత్మహత్య చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం అనేది ఈ మీడియా ప్రకటన ద్వారా తెలియజేస్తున్నాం.